హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే NSR handlooms నుంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. అండ్ దసరా కోసం వీళ్ళ దగ్గర మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ ఉందండి. అసలు డిజైన్స్ చూస్తే మాత్రం ఎప్పుడెప్పుడు కొనేయాలా అన్నట్టున్నాయి. అందులోనూ మంచి ఆఫర్స్ ఉన్నాయని చెప్పాను కదా. మీరు మార్కెట్ రేట్లతో కంపేర్ చేసుకోండి, చాలా చాలా బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. డోలా సిల్క్లో ఉన్నాయి, లైక్ జార్జెట్లో ఉన్నాయి, కొన్ని ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే ట్రెడిషనల్ పూజలకి యూజ్ అయ్యేటువంటి మంగళగిరి పట్టు, ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా చాలా వచ్చేసాయి. అంతేకాకుండా ఒక చీర కూడా తీసేసుకోవచ్చు. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరైతే వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఫ్రీ షిప్పింగ్తో మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్కైనా కూడా షిప్పింగ్ చేసేస్తారు. అండ్ చెప్పాను కదండి, మంచి బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. లైక్ 550 రేంజ్ నుంచి కూడా చీరలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్ వచ్చేసి Kothapet White House new shopping complex ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
బనారస్ ఫ్యాన్సీ అండి ఇది. వచ్చేసి మనకు ఆఫర్ ప్రైస్లో 550కే వస్తుందండి. ఇది 550 అండి.
ఎంత? 550 రూపీస్.
550, ఓన్లీ 550 మాత్రం.
ఓకే, చూసారా ఎంత తక్కువ ప్రైసు.
ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం వచ్చేసి మనకు ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మనకు. ఇది వచ్చేసి మనకు వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ అండి. మొత్తం టోటల్ జరీ వీవింగ్లో ఉంది.
ఓకే, వీవింగ్లోనే జస్ట్ 550 రూపీస్ అండి.
ఇది 550. ఇది పళ్ళు వస్తుంది మనకి, ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్ కూడా చేంజ్ అయిపోతుంది మనకి.
ఓకే, కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ఆఫ్ వైట్ చూసారా ఎంత బాగుందో. 550 రూపీస్.
ఓన్లీ 550 రూపీస్ అండి. కాంబినేషన్స్ వీవింగ్ కూడా మనకు డిఫరెంట్ అవుతుంటుంది.
మొత్తం వీవింగే అంతా.
ఇందులో వచ్చేసి ఇవి కలర్స్ అండి మనకి.
ఓకే, చాలా బాగున్నాయి. 550.
550 ఓన్లీ, free shipping అండి, Free shipping.
షిప్పింగ్ ఎట్లాగా? ఫ్రీ షిప్పింగా? Okay, next one చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి 650 అండి. ఇది
650 రూపీస్.
ఓన్లీ 650. ఫ్లవర్ బూటా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వచ్చేస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్,
ఇందులో వచ్చేసి కలర్స్ ఉంటాయి మనకి.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ అనమాట క్లాత్.
లైట్ వెయిట్ వస్తుంది మనకి. క్లాత్ కూడా బాగుంటుందండి. చందేరి ఫ్యాన్సీ టైప్ వస్తుంది మనకి. చిన్న కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది.
650 రూపీసే అంట. క్లాత్ అయితే సాఫ్ట్గా బాగుంది.
చాలా సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న అకేషన్కైనా బయటికి వెళ్ళడానికైనా బాగుంటుంది కట్టుకుంటే.
చూసారా, బ్లాక్ అండ్ వైట్
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ colours Free shipping.
650 free shipping. Next చూద్దాం ఇంకా.
ఇది జూట్ ఫ్యాన్సీ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది. నాకు బాటిక్ ప్రింట్ కూడా వస్తుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఓకే,
శారీ వచ్చేసి ఓన్లీ 750 అండి.
750 మొత్తం షిబోరి.
ఓన్లీ షిబోరి టైప్ వచ్చేస్తుంది మనకి. ఇందులో కలర్స్ ఉంటాయి.
డిజైన్స్ కదా, డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
డిజైన్ మొత్తం చేంజ్ అయిపోతుంది మనకి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కూడా ఇందులో వచ్చేస్తుంటాయి మనకి.
ఎంత అన్నారు ఇప్పుడు ప్రైస్?
ఓన్లీ 750 అండి.
750.
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మనకు పార్టీ వేర్కైనా బయటికి వెళ్ళడానికి చాలా బాగుంటుంది.
అవును, ఈజీగా కొంచెం ఆఫీస్ వేర్కి బాగుంటాయి, బయటకు వెళ్ళినప్పుడు కంఫర్ట్ ఉంటాయి.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది.
750 రూపీస్ అండి.
ఓన్లీ 750 అండి. ఇవి కలర్స్ అండి.
చిన్న బార్డర్తో కొన్ని వచ్చాయి ఇట్లా, బార్డర్లెస్లో కూడా ఉన్నాయి.
ఇవి కలర్స్ అండి.
ఇవండి
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ అండి. ఇది
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్లోనే
ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మనకు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బూటా వస్తుంది, చిన్న చిన్న బూటా వస్తుంది.
చిన్న చిన్న బుట్ట. ఒకసారి చీర అయితే చూద్దాం. మంచి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ మ్యాచింగ్తో ఇచ్చారు.
ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కాంబినేషన్ వస్తుంది మనకి. ఇది పళ్ళు వచ్చేస్తుంది
ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ ఎంబోజ్ ఉంది. ఇది
మనకు, వీవింగ్ వచ్చేస్తుందండి, మీనా వర్క్ లాగా మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయి. ఓన్లీ 850 అండి ఇది.
850 రూపీస్ అంట.
850.
టిష్యూ షైన్ లాగా, క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది,
చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి కలర్స్. లైట్ వెయిట్ వస్తుంది.
కట్టుకోవచ్చు, బాగుంటాయి.
హాఫ్ సారీస్కైనా చాలా తీసుకెళ్తున్నారు ఇప్పుడు మన దగ్గర వచ్చేసి.
850 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది కదా.
ఓన్లీ 8 free shipping. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి free shipping అండి.
Free shipping.
Free shipping. ఇవి కలర్స్.
నెక్స్ట్ చీర చాలా బాగుంది కలర్ కానీ.
ఇది మనకు వచ్చేసి లెనిన్లో వస్తుందండి. లెనిన్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే ఓన్లీ 850 ఇది.
బాగుంది క్లాత్ కూడా.
లైట్ వెయిట్ వస్తుంది.
850యా?
850 ఆఫర్లో ఉందండి ఇది. మామూలుగా అయితే 1600 అలా ఉంటుంది.
ఓకే ఓకే. ఆహా.
ఆఫర్లో ఉంది కాబట్టి 850కే వచ్చేస్తుంది మనకి.
అసలు లెనిన్ కన్నా కూడా మనకి డోలాలో సాఫ్ట్ ఉంటుంది కదా, అలాగే ఉంది ఇది మొత్తం క్లాత్.
అలా అలా వస్తుంది క్లాత్. కానీ చాలా బాగుందండి ఇది.
క్లాత్ బాగుంది.
చాలా క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంటుంది కట్టుకున్నా కానీ.
ఇది లైట్ కలర్ చెక్స్ ప్యాటర్న్, చిన్న బార్డర్తో 850 రూపీస్ అండి.
ఇది వచ్చేసి టస్సర్ ఫ్యాన్సీ వస్తుందండి ఇందులోనే. ఇది కూడా 850 మనకు వచ్చేసి.
ఒకసారి చూడండి, గ్యాప్ బార్డర్తో
ఇది ఎంత బాగుందో చూడండి. గ్యాప్ బార్డర్ జరీ వీవింగ్ వస్తుందండి మనకి.
మధ్యలో బూటా,
ఇది టోటల్గా జరీ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డాట్స్ వస్తుంది, స్మాల్ డాట్స్.
ఇట్లా చిన్న మ్యాంగో బూటా ఇచ్చేసి చిన్నగా బూటాస్ ఇచ్చారు.
ఇందులో వచ్చేసి కలర్స్.
ఓన్లీ 850 అండి.
ఇవి కూడా 850 రూపీసే. క్లాత్ బాగుందండి. ఇందాక చూసింది కానీ ఇది కానీ మంచి క్లాత్, డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఇవి కలర్స్ అండి. ఇది వచ్చేసి టస్సర్ ఫ్యాన్సీ అండి. ఇది మన కంచి బార్డర్ వస్తుంది. టోటల్ కాంట్రాస్ట్ అండి ఇది.
చాలా బాగుంది చీర.
అసలు ఎంత బాగుందో చూడండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది. టోటల్గా జరీ వీవింగ్ అండి ఇది.
Zari weaving lines all over ఇచ్చారు.
zari weaving lines వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్కి కూడా మొత్తం బుట్ట, ఫుల్ బుట్ట, ప్లస్ బార్డర్ ఉంటుంది.
బూటా వచ్చి టోటల్ బూటా వచ్చేసి
స్లీవ్స్ పర్పస్ బార్డర్ ఇస్తారు.
ఇది వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ అండి మనకి. ఇందులో కలర్స్ ఉన్నాయి.
చూసారా, ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఇప్పుడు 1000 రూపీస్.
టోటల్ ఆఫర్లో నడుస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కొన్నిటికి ఈక్వల్ బార్డర్లా ఉన్నాయి, కొన్ని ఇది చూడండి, ఇది ఈక్వల్ బార్డర్, అట్లా కొన్నిటికి ఈక్వల్ బార్డరే వచ్చింది. లైట్ కలర్స్ డార్క్ కలర్స్తో మంచి క్యాటలాగ్ అండి ఇది. ఆఫ్ వైట్లో 1000 అన్నారా?
ఓన్లీ 1000 రూపీస్ అండి.
జస్ట్ 1000 రూపీస్. లావెండర్లో కూడా వచ్చింది అండ్ పిస్తా గ్రీన్లో.
ఇవి కలర్స్ అండి.
సూపర్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లో. చూద్దాం.
ఇది భాగల్పూరి ఫ్యాన్సీ అండి. మనకు ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది ఓవరాల్గా టోటల్. ఇది పళ్ళు వచ్చే బ్లౌజ్ వచ్చేస్తుందండి ప్లెయిన్. పళ్ళు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇలా
ఓకే,
ఇది కూడా మనకు వచ్చేసి 1000 రూపీస్ అండి.
1000 ఇది కూడా.
ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. కంచి బార్డర్ వస్తుంది మనకి. జరీ వీవింగ్ అండి టోటల్గా. ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది మనకి మీద. ఇది కూడా
జరీ లైన్స్ ఇచ్చారు, వీవింగ్ బార్డరే,
ఇందులో కొంచెం డిఫరెంట్లో మనకి ఇది ఒక వెరైటీ అండి.
కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
డిఫరెంట్ 2 కలర్స్ వస్తాయి మనకి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి జార్జెట్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్.
జార్జెట్ చీర మంచిగా సిల్వర్ జరీ వీవింగ్ అండి.
మనం ఇది పళ్ళు వస్తుందండి, థ్రెడ్ వీవింగ్ అండి ఇది మొత్తం టోటల్గా.
జరీ అంటే ఇది గుచ్చుకో.
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది మనకు. వచ్చేసి పళ్ళు కూడా చాలా బాగుంది.
చీర అయితే చూద్దాం.
శారీ మొత్తం వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది మనకి ఓవరాల్గా. ఇది ఓన్లీ 1100 ఉందండి.
1100. సాఫ్ట్ ఉంటుందండి, బాగుంటుంది చీర అయితే.
ఇవి కలర్స్ అండి. ఇందులో ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది మనకి.
డిజైన్స్ ఉన్నాయి.
మామూలుగా అయితే మనము 1800 అలా సేల్ చేస్తాము. ఆఫర్లో 1100కి ఇస్తున్నామండి.
1100 రూపీస్. ఇందాక చూసాం కదా ఆ డిజైన్లో ఇప్పుడు కలర్స్ రెండు డిజైన్స్ ఉన్నాయండి, కొంచెం పెద్ద.
3 డిజైన్స్ ఉన్నాయండి ఇందులో వచ్చేసి మనకి. టోటల్గా 3 డిజైన్స్ ఉంటాయి
1100 రూపీస్, ఇంకా free shipping ఉంటుంది. ఇలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక.
మన. ఇవి కలర్స్ అండి మనకి వచ్చేసి ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది క్లాత్.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి జరీకోట వస్తుందండి మనకి. జరీకోటలో
ఫ్యాన్సీ ఎంబ్రాయిడరీ వర్క్తో అట్లా ఈ మధ్యకాలంలో అయితే జరీ కోటా రిలేటెడ్ చీరలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఫ్యాన్సీ టైప్ వస్తుంది. ఇది బాగా సేల్ అవుతుంది మనకి. ఇది పళ్ళు వస్తుందండి, టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి జరీ థ్రెడ్తో వర్క్ ఇచ్చారు చూసారా, ఇట్లా మంచి లైట్ కలర్స్.
ఇందులో కలర్స్ ఉంటాయండి మనకి. వీవింగ్ కూడా చేంజ్ అవుతుంది.
ఓన్లీ 1250 అండి ఇవి.
ఆఫ్ 1250.
1250.
కలర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. Light pink, lemon yellow, peach.
ఇందులో Different pattern మనకి జరీ కోటాలోనే మనకు స్మాల్ బూటా వచ్చేసి
ఇది డిజైన్ మారింది చూద్దాము. లైట్ బ్లూ కలర్,
మన గ్యాప్ బార్డర్లో కూడా సిల్వర్ థ్రెడ్ తోటి మనకు వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం టోటల్గా. ఇందులో కూడా మనకు కలర్స్ ఉంటాయి.
బ్లౌజ్ రన్నింగే అండి, చీర కలరే ఉంటుంది.
రన్నింగ్ వచ్చేస్తుంది.
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ 1250 వస్తుంది మనకి.
1250. ఈ డిజైన్లో ఇవి కలర్స్.
వచ్చేసి మనకు మునియా బార్డర్ వచ్చేస్తుందండి.
ఇంకొక డిజైన్ ఇది.
కోటాలోనే మునియా బార్డర్ వచ్చేస్తుంది.
ఇది వితౌట్ టిష్యూ ఉన్నట్టుంది కదండి.
వితౌట్ టిష్యూ ప్లెయిన్ వచ్చేసి మునియా డిజైన్ వచ్చేసి మనం బుట్టి వచ్చేస్తుంది.
బోర్డర్ మునియా,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి ఇందులో.
Plain same
only 1250.
చీర కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది బార్డర్ డిఫరెంట్ వస్తుంది మనకి, కంచి బార్డర్ టైప్ వస్తుంది, పైథానీ బార్డర్ వస్తుంది మనకి.
ఇప్పుడు ఇంకొక డిజైన్. ఇదైతే కాస్త పెద్ద బుట్ట ఇచ్చారు, బార్డర్ పైతానీ స్టైల్లో ఇచ్చారు. ఏవైనా కూడా సేమ్ ప్రైస్ అండి, 1250.
ఓన్లీ 1250కి వచ్చేస్తుంది. 1250.
మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ఒక్క చీర అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇవి కలర్స్.
నెక్స్ట్
కంచి కాటన్ అండి ఇది. టెంపుల్ డిజైన్ వస్తుంది మనకి. శారీ టోటల్గా బాక్సెస్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మనకి.
కంచి కాటన్.
శారీ ఓవరాల్గా మనకి ఇది వచ్చేస్తుందండి.
చీర అంతా కూడా థ్రెడ్ వేవింగ్ ఉంటుందండి. ఈ లైన్స్ కానీ ఆ బార్డర్ కానీ ఏమాత్రం గుచ్చుకోకుండా టెంపుల్ డిజైన్లో థ్రెడ్ వేవింగ్తో ఉంటుంది.
ఇలా వస్తుంది శారీ.
బ్లౌజ్ రన్నింగ్ ఇందులో
బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. ఓన్లీ 1350 అండి.
1350 రూపీస్.
1350 వస్తుంది. కలర్స్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ కంచి కాటన్ వచ్చేస్తుంది మనకి. ఈ కలర్స్ అండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకు ఉప్పాడ సిల్క్లో కలంకారీ వచ్చిందండి మనకి.
సో లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్, సాఫ్ట్గా.
లైట్ వెయిట్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది.
ఉప్పాడ సిల్క్ మంచి కలంకారీ ప్యాటర్న్స్ అయితే ఇచ్చారు.
ఇందులో కలర్స్ ఉంటాయండి. ఓన్లీ 1350 అండి.
బ్లౌజ్ చూడండి అసలు
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి.
మనకి లైట్ వెయిట్ పట్టు ఉంటుంది కదా, క్లాత్ అట్లా సాఫ్ట్ ఉంది, లైట్ షైన్ ఉంది.
ఇందులో వచ్చేసి కలర్స్ అండి మనకి. ఓన్లీ 1350 అండి ఇది.
1350.
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. మన ఉప్పాడ ఎలా ఉంటుంది, ఉప్పాడ శారీస్ ఎలా ఉంటుందో అదే ఫీల్లో ఉంటుంది ఇది వచ్చేసి.
అంటే లైట్ వెయిట్లు ఉంటాయి కదా, అట్లానే లైట్ షైన్, సాఫ్ట్ మెటీరియల్. ఇవన్నీ డిజైన్స్, ఆ ప్రింట్స్ అనేవి మారుతూ ఉంటాయి.
చిన్న బార్డరే, కడి బార్డర్ ఇచ్చారు. రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్తోనే ఉన్నాయి. 1350 రూపీస్. ఇంకేదైనా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవాలి. దీనికోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. గ్రీన్ డిజైన్ చూడండి ఎన్ని వచ్చాయో. కొన్ని ఫ్లవర్ డిజైన్, క్రీపర్ డిజైన్లో కొన్ని, కలంకారీలో కొన్ని బాగున్నాయి అట్లా. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది ప్యూర్ టసర్లో కంచి బార్డర్ వచ్చేసి కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది మనకి.
పెద్ద బార్డర్ ఇచ్చారు.
ఇది పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఒకసారి ఇట్లా ఓపెన్ చేయండి.
ఇగో ఇది
బ్లౌజ్
షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది మనకి.
కలర్ బాగుందండి చీరది.
కంచి బార్డర్ వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 1400 అండి ఇది మనకి.
1400.
1400.
డిజైన్స్ అన్నీ వేరు వేరు ఉన్నట్టున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. కలంకారీ కాబట్టి డిఫరెంట్గా వస్తుంది మనకి.
ఇది కూడా బాగుంది,
ప్రతి ఒక్కసారి డిఫరెంట్ వస్తుంది.
చాలా బాగున్నాయి. ఇవి కావాలంటే మనకి లెహంగాలా కూడా ట్రై చేయొచ్చు. ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. ఎంత అన్నారు ప్రైస్?
ఓన్లీ 1400 అండి.
1400.
1400. ఇవి కలర్స్
పిచ్వాయి ప్రింట్స్తో.
డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి మనకి.
నెక్స్ట్ చూద్దాం.
బనారస్ ఫ్యాన్సీ అండి ఇది. స్మాల్ చెక్స్ వస్తుంది. చెక్స్లో మనకు బూటీ కూడా వస్తుందండి.
ఓకే,
షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఎల్లో.
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
అది అటువైపు ఉన్నది చీర ఇట్లా చూపించవచ్చు.
ఇది శారీ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఓన్లీ 1500 అండి మనకి. ఇది ఆఫర్లో నడుస్తుంది.
1500. ఓకే, 1500 రూపీస్ అంటండి.
ఓన్లీ 1500.
ప్రతి చీరకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది.
టోటల్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది బ్లౌజ్ మాత్రం మనకి.
బాగున్నాయి.
కలర్స్ లైట్ కలర్స్ ఉన్నాయి ఇందులో, డార్క్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ చాలా వచ్చాయి, అన్నీ మంచి కలర్స్.
ఆఫర్లో ఉందండి, అందుకోసం 1500కి వస్తుంది. మామూలుగా అయితే 1950, 2000 అలా ఉంటుంది.
అందుకని ఈ ప్రైస్. ఇప్పుడు ఆఫర్ కాబట్టి.
ఆఫర్ కాబట్టి 1500కి వస్తుంది.
ఇక నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం.
ఈ డోలా సిల్క్ వస్తుందండి మనకి. ఇది డోలాలో జూట్ వచ్చేస్తుంది. శారీ అంతా మనకు పిచ్వాయి డిజైన్ వచ్చేస్తుంది మొత్తం టోటల్గా. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజిటల్ వచ్చేస్తుంది.
ప్రతి చీర కూడా డిజైన్ అనేది మారుతుంది. ఇది ఫస్ట్ డిజైన్ మనం చూసేది.
టోటల్గా మారుతుంది.
ఇది ఆఫర్లో ఉందండి. ఇది కూడా 1600 వస్తుందండి మనకి.
1600 అంటండి. సో మీకు బయట కూడా రేట్లు కంపేర్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. సో ఫెస్టివల్ కోసం ఇదంతా కూడా మంచి క్యాట్లాగ్, మంచి క్లాత్, ప్రైస్ తక్కువ, 1600 రూపీస్.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ప్యూర్ డోలా ఎలా ఉంటుందో అలా వస్తుంది మనకి. ఆఫర్లో ఉంది కాబట్టి మనకి ఈ రేట్ ఇస్తున్నాం.
సో ఒకసారి స్టోర్కి వస్తే ఇంకా ఉన్నాయండి డిజైన్స్ అవన్నీ చాలా ఉంటాయి కదా. స్టోర్కి వస్తే అన్నీ చూసుకోవడానికి ఉంటుంది. ఇలా ఆఫర్లో మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. ఫెస్టివల్కైనా, లైక్ ఆఫీస్ వేర్కైనా, ఇంకా మన చాయిస్ ఫంక్షన్స్కైనా కూడా. ఈవెన్ పట్టు చీరలు కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఈ కలర్స్
ఎన్ని డిజైన్స్ వచ్చాయి. 1600 రూపీస్. ఇదండి మష్రూ సిల్క్లో చిన్న బార్డర్, మనకి జరీ లైన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఇచ్చారు చూడండి.
మష్రూ సిల్క్ అండి. ఇది శారీ అంతా మనకు లైన్స్ వస్తుందండి. పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ప్రతి ఒక్క శారీకి కాంట్రాస్ట్ వస్తుంది.
మెజంతా పింక్కి గ్రీన్ కలర్ బ్లౌజ్.
పీచ్ colour వచ్చిందండి మనకి.
ఇది వైన్ పీచ్ కలర్ కనబడుతుంది కదా.
వైన్ కలర్కి పీచ్ వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది.
రెడ్కి బ్లూ.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ మష్రూమ్ సిల్క్ టైప్ వస్తుంది మనకు. ఓన్లీ 1600 మాత్రమే.
బెస్ట్ ప్రైస్ ఇది కూడా 1600.
కలర్స్
పైగా free shipping ఉంది. ఎవరైతే వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి free shipping కూడా ఇస్తున్నారు. మంచి కలెక్షన్ అండి. పండగ కోసం అట్లా తీసుకోవాలనుకుంటే అయితే చాలా చాలా బెస్ట్.
ఈ కలర్స్ అండి. ఇది టిష్యూ జరీకోట వస్తుందండి. కంచి బార్డర్ వస్తుంది మనకి.
ఓకే,
మిడిల్లో మీనా వర్క్ కూడా వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా ఫాలింగ్ వస్తుంది.
బాగుంది. కంచి బార్డర్,
వీవింగ్ కూడా జరీ వీవింగ్ అండి ఇది టోటల్గా. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రొకెట్ వస్తుంది మనకి, గ్రాండ్గా వస్తుంది.
బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంది.
ఇందులో కలర్స్ ఉంటాయండి. ఓన్లీ 1600 అండి ఇది.
కలర్స్ 1600 రూపీస్.
ఓన్లీ 1600.
అసలు ఎంత బాగున్నాయో చీరలన్నీ, లైట్ కలర్లో అండ్ డిజైన్ కూడా మంచిగా కంచి బార్డర్ ట్రెడిషనల్లో రావడము.
ఇది డిఫరెంట్ వస్తుందండి మనకి. మనకి యాంటిక్ జరీ వచ్చేసి డిఫరెంట్ సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది ఓవరాల్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే, ఇవి ప్రైజెస్ ఏమైనా?
క్లాత్ మాత్రం సేమ్ ప్రైస్, ఓన్లీ 1600 మనకి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మన జరీ కోట లాగా వస్తుంది క్లాత్ కూడా.
ఇది ఒకటి, ఇది ఆల్ ఓవర్ ఇట్లా
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది.
కలర్ మ్యాచింగ్స్ కూడా అంత లైట్ లైట్ కలర్స్ తీసుకురావడం అనేది బాగుంది.
ఈ కలర్స్ అండి. ఓన్లీ 1600.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్ వస్తుందండి మనకి. క్లాత్ అయితే చాలా బాగుందండి.
డోలాలో మంచి
డోలాలో కొంచెం సాటిన్ మిక్స్ అయ్యి వచ్చిందండి మనకి. ఇది
గ్రీన్ కలర్లో ఉందండి.
శారీ కూడా మనకు 2 షేడ్స్ వచ్చిందండి. మనకు పైన వచ్చేసి డార్క్ షేడ్ వస్తుంది, మళ్ళీ కింద డార్క్ షేడ్, మిడిల్లో లైట్ షేడ్.
మిడిల్లో లైట్ షేడ్ అట్లా వచ్చింది.
ఇది పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి టోటల్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, జరీ బూటా ఇచ్చారు, సీక్వెన్స్ బ్లౌజ్ అండి.
కాంట్రాస్ట్ ఆ బూటాస్ ఇచ్చారు.
ఇందులో కలర్స్ అండి.
ఆ షేడ్స్ అనేవి లైట్ డార్క్ తీసుకున్నారు కదా, దానివల్ల కూడా బాగుంది చీర.
ఓన్లీ 1800 అండి.
1800.
ఓన్లీ 1800. మిడిల్ షేడ్స్ తోటి చాలా లుక్ వస్తుందండి. శారీ కూడా చాలా బాగుంది.
పింక్లో కూడా మనకు కొన్ని లైట్ కలర్స్ ఇవ్వడము, కొన్ని డార్క్ కలర్స్ ఇవ్వడము అట్లా.
ఇవి కలర్స్ అండి.
1800 రూపీస్లో.
ఓన్లీ 1800.
ఇప్పుడండి ఇవి ఏం చీరలు ఇప్పుడు?
ఇది మంగళగిరి కుప్పడం వస్తుందండి మనకి. మనకు మునియా డిజైన్ వస్తుంది మిడిల్లో, కంచి పళ్ళు వస్తుంది, కంచి బార్డర్. చాలా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి. ఇది మనకు పళ్ళులో కూడా మీనా వీవింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఓన్లీ 2600 అండి.
2600.
600.
బాగున్నాయి. అంటే ట్రెడిషనల్గా అట్లా ఇంకా పూజలకి ఏమైనా అట్లా కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్స్
ఇవి కలర్స్.
మంగళగిరి కుప్పడం అండి ఇది. మిడిల్లో కూడా మనకు మునియా డిజైన్ తోటి చీర చాలా హైలైట్ అవుతుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది మంగళగిరి పట్టులోనే కంచి బార్డర్ వస్తుందండి మనకి. ఇది మొత్తం గోల్డ్ జరీ వస్తుంది మనకి.
ఓకే, గోల్డ్ జరీ బూటాస్,
గ్రాండ్ లుక్, టెంపుల్ design వచ్చేస్తుంది సారీ.
బార్డర్లో కూడా మీనా వీవింగ్తో వచ్చింది.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
ఇందులో డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి మనకి. మనకు బిగ్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ కూడా వస్తుందండి.
రెండు డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లా గ్యాప్ బార్డర్తో ఒకటి, ఇందాక మనము మీనా వీవింగ్తో చూసాం కదా అట్లా.
ఇది వచ్చేసి మనకు 2800 అండి.
2800.
800.
చూసారు కదా, కలర్స్ బాగున్నాయి.
ఈ కలర్స్ అండి.
2 డిజైన్స్, గ్యాప్ బార్డర్ ఒకటి, కంచి బార్డర్ ఒకటి.
ఇది కంచి టిష్యూ పట్టు అండి. లైట్ వెయిట్ వస్తుంది మనకి. బ్రైడల్ శారీస్ ప్యూర్ పట్టులా ఉంటుంది మనకి. మామూలు ప్రైస్ అయితే మామూలు బయట 8800 అట్లా అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఓన్లీ 5500.
5500.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది ఆయన పర్పస్. శారీ అంతా మనకు ఓవరాల్గా మీనా వీవింగ్ వచ్చేస్తుందండి.
ఇది షేడ్ లైట్ గ్రీన్ అండి, నియాన్ గ్రీన్ అంటాం కదా, దానికి లావెండర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ మాత్రం చాలా బాగుంది.
ఓన్లీ 5500 అండి. ఇది చాలా బాగుందండి.
5500.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మీకు. లైట్ వెయిట్ వచ్చేస్తుంది శారీ.
కలర్ చార్ట్ ఉంది.
నాకు
అంటే ఇప్పుడు ఈ డిజైన్ తీసుకుంటే దీంట్లో ఇట్లా కలర్స్ వచ్చాయి.
కలర్ చార్ట్ వస్తుంది మనకి.
5,500 అన్నారు కదా!
5500. ఇది డిజైన్ వేరే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మనకు స్మాల్ చెక్స్ లాగా వచ్చేసి ఇందులో కూడా మీనా వీవింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి.
హ్మ్.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి.
హ్మ్.
ఇందులో టోటల్గా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉంటాయండి.
హ్మ్. చెక్స్ ఇచ్చారు. స్మాల్ చెక్స్ ఇస్తూ దాంట్లో మీనాకరి బూటా ఇచ్చారు దానిపైన.
క్లాత్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. వెడ్డింగ్ పర్పస్ శారీస్ చాలా బాగుంటాయి.
ఇవి సేమ్ ప్రైస్‌లోనే.
సేమ్ ప్రైస్ అండి, 5500.
హ్మ్.
ఇది ఒక డిజైన్ అండి మనకి. ఇందులోనే డిఫరెంట్ డిజైన్ మనకి.
హ్మ్. ఇలా డిజైన్స్ కొన్ని మారుతూ ఉంటాయండి. ప్రతి డిజైన్‌కి కలర్స్ ఉన్నాయి. అది మెయిన్.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది.
హ్మ్.
ప్రతి శారీకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. ఇవి కలర్స్ అండి.
హ్మ్.
ఇది లైట్ కలర్ వస్తుంది మనకి.
హ్మ్. ఈ కేటలాగ్ ఏంటంటే బార్డర్స్ చాలా స్పెషల్‌గా డిజైన్ చేశారండి.
అండ్ మిడిల్లో కూడా డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
మీనా వీవింగ్ వచ్చేసినట్టు ఉంటుంది మనకి.
హ్మ్.
కాపర్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి టిష్యూ వస్తుంది.
హ్మ్.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
చూడగానే మెయిన్ లుక్ అంతా కూడా బార్డర్ వైపు వెళ్తుంది.
కలర్స్ చాలా బాగున్నాయండి.
హ్మ్. 5500 ఇవి కూడా.
5500.
హ్మ్. చూడండి, కలర్స్ డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈవెన్ ఏ డిజైన్ తీసుకున్నా దాంట్లో కలర్ చార్ట్ ఉంది. ఒక్కోసారి మనకి డిజైన్ నచ్చినా కలర్స్ నచ్చలేదే అనుకుంటాము.
మనకి ఇది ఒక డిజైన్ అండి.
లేవు.
ఇందులోనే ఫ్లవర్ డిజైన్ టైప్ వస్తుంది మనకి. శారీ కూడా చాలా బాగుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్.
శారీ ఓవరాల్గా మనకి ఇలా వస్తుంది.
అట్లా.
ఇందులో వచ్చేసి కలర్స్ ఈ కలర్.
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.